దేవుని వాక్యము ద్వారా, చెప్పండి, దేవుని వాక్యం ద్వారా పుట్టిన వాడిని కాబట్టి నేను మాట్లాడినా. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. నేను దేవుని వాక్యము ద్వారా పుట్టిన వాడిని కాబట్టి నా మాట ఆశీర్వాద వచనమే నాలో నుంచి వస్తుంది. ఎందుకంటే పరలోకము నుంచి వచ్చిన దేవదూత ఇదిగో ఏమని అంటున్నాడు మరియమ్మతో? దయాప్రాప్తురాలా, నీకు శుభము అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనము నూతనముగా జన్మించబడినటువంటి వారిని మనము కూడా నోరు తెరిచి మనం మాట్లాడితే మన మాట సమాధాన పరిచే మాటలుగా ఉండాలి. హల్లెలూయా. దేవుని చిత్తమును జరిగించే మాటలుగా ఉండాలి. మరియమ్మతో ఆ దేవదూత మాట్లాడి ఆమె అంటున్నప్పుడు ఆమె ఏం మాట్లాడుతుంది తెలుసా? చదవండి ఒకసారి 1:38 చదవండి. 1:38, లూకా సువార్త 1:38. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున, ఏమంటున్నారమ్మా? నీ మాట చొప్పున నాకు జరుగును గాక. హల్లెలూయా. ఏమని చెప్పాడు దేవదూత? కన్య మరియ కన్యక గర్భమున ఇమ్మానుయేలు పుడతాడు. హల్లెలూయా. దేవదూతతో ఏమని చెప్తుంది మరియమ్మ? ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున జరుగును గాక. హల్లెలూయా. మాట వలన యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి మహిమ పరుద్దాం. పరలోకము నుంచి వచ్చిన మాట వలన, ఆ మాటను రిసీవ్ చేసుకోవడం వలన, ఆ మాటను వినడం వలన, ఆ మాటను తీసుకొని స్వీకరించడం వలన ఆమె యొక్క గర్భములో యేసుక్రీస్తు ప్రభు రూపమును మనము చూడగలుగుతున్నామంటే మరియమ్మ వాక్కును, మరియమ్మ మాటను తను స్వీకరించింది. హల్లెలూయా. ఈరోజు నువ్వు దేవుని పోలికగా మార్చబడాలంటే, ఈరోజు నువ్వు యేసయ్య పోలికగా మార్చబడాలంటే ఆయన మాటను నీ హృదయములోకి తీసుకోవాలి. హల్లెలూయా. లేదండి, గుణదల పోతాను, అక్కడికి వెళ్ళి ఒక టెంకాయ కొడతాను, లేకపోతే అక్కడికి వెళ్ళి ఒక దండేస్తాను, గుండు చేయించుకుంటాను అంటే ఇవన్నీ కూడా నీ జీవితంలో, నీ హృదయంలో ఏ మార్పును తీసుకుని రావు. హల్లెలూయా. దేవుడి ద్వారా నీ జీవితంలో ఏ కార్యాలను అవి చేయలేవు. కానీ మరియమ్మ ఏదైతే చేసిందో దాని ప్రకారంగానే మనం కూడా నేర్చుకుంటే ఈరోజు, హల్లెలూయా, ఏంటి నేర్చుకోవాలి? ఆమె అంటుంది, నీ మాట చొప్పున నాకు జరుగును గాక. అంటే రిసీవ్ చేసుకుంది మాటని. అంటే ఆమె ఆ మాట యందు నమ్మకం ఉంచింది, ఆ మాట నాలో జరగాలి అని అంది. హల్లెలూయా. ఈరోజు ఎంతమంది మన జీవితాల్లో ఆయన మాట నాలో జరగాలి అని కోరుకుంటారో, నీ హృదయాన్ని దేవుడు మార్చేసుకుంటాడు, నీ జీవితాన్ని దేవుడు మార్చేసుకుంటాడు. ఆయన మాట ద్వారా, ఆయన వాక్యములో ఉన్న శక్తి ఏంటో తెలుసా? నీ జీవితము అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడును గాక.